So hi everyone, welcome back to naa journey YouTube channel. ఈరోజు మనం గుడ్ ఇన్ఫర్మేషన్తో అయితే ఇక్కడ ఉన్నాము. సో ఆ ఇన్ఫర్మేషన్ ఏంటి అని తెలుసుకునే ముందు నేను ఎక్కడ ఉన్నానో చెప్తాను. Gaming hub. So ఒక ఇద్దరు పార్ట్నర్స్ మన payakraopeta Tuni పరిసరాల్లో వాళ్ళ పిల్లల కోసం ఆడిపిద్దామని ఎక్కడైనా తిరిగారంట. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఎక్కడ ఏ gaming జోన్ కనిపించలేదు. అప్పుడు వీళ్ళకి ఒక థాట్ వచ్చింది, మనలాగే చాలా మంది పేరెంట్స్ ఇబ్బంది పడతారు కదా, వాళ్ళందరి కోసం పెట్టాలని. అండ్ ఇది కమర్షియల్ కాదు అండ్ చాలా ఫ్రెండ్లీగా ఉంది, వీళ్ళ రేట్లు అండ్ రీజనబుల్ ట్రీట్మెంట్ కూడా. సో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఈరోజు ఇక్కడికి వచ్చాను. అండ్ నా మాటలతో పాటు వాళ్ళని కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. అండ్
స్టార్టింగ్ ప్రైస్ 100, డిస్కౌంట్ పోగా 70, 60 అలా ఇస్తున్నారన్నయ్య.
ఐడి కార్డ్ చూపిస్తే 20% డిస్కౌంట్.
వాట్సాప్లో ఐడి కార్డు చూపిస్తే 30-40% డిస్కౌంట్.
వీకెండ్ 50కి 60కి అలా వస్తుందన్నయ్య ఆఫర్స్.
నీట్గా ఉందా?
అన్నయ్య, నీట్గానే ఉందన్నయ్య.
చాలా నీట్గా ఉందా?
ఎస్ అన్నయ్య.
ఫస్ట్ టైం వచ్చాము, మాకు చాలా బాగా అనిపించింది. పిల్లలు ఆడుకోవడానికి, టైం స్పెండ్ చేయడానికి చాలా బాగా ప్లేస్ అంతా, అట్మాస్ఫియర్ చాలా నీట్గా, చాలా పీస్ఫుల్గా, చాలా బాగుంది అనిపించింది.
రేట్లు ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
రేటు 1 అవర్కి 150 అంటే చాలా వర్త్ అనిపించింది. ఎందుకంటే మనం బయట ఎక్కడికైనా వెళ్ళి స్పెండ్ చేయనా సరే చాలా కాస్ట్ అవుతుంది. బట్ ఇక్కడ ఈ వన్ అవర్లో 150 కంటే మంచి టైం పాస్ పిల్లలతో బాగానే పిల్లలు ఇక్కడ.
ఓకే అండి. కింద చూడు, వెరీ గుడ్. ఎంత పెట్టి ఆడుతున్నావు? డబ్బులు ఎంత?
100.
100 రూపీసా? ఎంతకి టైము?
1 hour.
1 అవర్గా. కార్ గేర్, ఇది కార్ గేమ్ ఆడేవంత ముందు దాని గేరు కూడా అవన్నీ ఉన్నాయా? ఎలా ఉంది ఎక్స్పీరియన్స్? బాగుందా?
బాగుంది.
మీ రేటింగ్ ఎంత 5కి?
5.
5. వెరీ గుడ్, ఆడుకో.
ఇది gaming హబ్ అండి. ఇక్కడికి పిల్లలు తీసుకొచ్చాను. మా అబ్బాయి ఉండి అక్కడ కార్ గేమ్ ఆడుతున్నాడు మా అబ్బాయి. ఎవ్రీ వీకెండ్ కూడా ఇక్కడికి వస్తాము, ఎందుకంటే ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూడడానికి కూడా నీట్గా ఉంటాయండి. ఇక్కడ స్టాఫ్ కూడా నీట్గా పిల్లలకి మంచిగా గైడ్ చేస్తారు ఎలా ఆడాలి ఏంటని. ఇదిగోండి ఇక్కడ మా పాప కూడా ఆడుతుంది, ఇద్దరు పిల్లలు కూడా. ఇదేంటంటే రియల్ మ్యాడ్రిడ్ అండి ఇది.
చెప్పండి సార్, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఇది?
ఫీల్ గుడ్ బ్రో, చాలా బాగుంది.
ఓకే,
తర్వాత పిల్లలు కూడా చాలా ఆహ్లాదకరంగా ఆడుకుంటున్నారు. ఇవి మసాజ్ అనేది చాలా ఫ్రీ ఆఫ్ బాగుంది. చాలా ఎంజాయ్ చేసాం.
దీని రేట్ ఎంత అన్నారు?
100 రూపీస్ అన్న.
100 రూపీస్. టైమింగ్ వచ్చి వర్తా?
15 మినిట్స్ చెప్పారు. వర్త్ బ్రో, చాలా.
మీకు చేయించుకున్న తర్వాత ఎలా అనిపించింది? ఫస్ట్ టైం మీరు చేయించుకోవడం
ఫ్రీ. ఫస్ట్ టైం చేయించుకున్నాను, ఫ్రీగా ఉంది, చాలా బాగుంది.
బాగుందా? నువ్వు ఏ గేమ్ ఆడుతున్నావు?
Game shooting.
Game షూటా? ఎంత ఇది అమౌంట్?
మాకు కాయిన్ వేస్తే వస్తుంది.
ఆహా, ఎన్ని కాయిన్స్ చేయాలి?
వన్ కాయిన్ వేస్తే
ఎంతసేపు వస్తుంది?
5 29 మినిట్స్ వస్తుంది.
అవునా? మీకు ఎలా అనిపిస్తుంది గేమ్? బాగుందా? అవునా?